శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చెడు సమయం ముగిసేలోపు నీ సాయి చెప్పేది వినిబిడ్డ. ఇది కేవలం నీకోసం మాత్రమే. ఇది విన్నావంటే ఇక నీకు తిరిగే ఉండదని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇది నీ కోసమే పలుకుతున్న నీ సాయి పలుకులివి. జాగ్రత్తగా నీ సాయి తండ్రి చెప్పేది విన్నావంటే ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. నువ్వు నా దగ్గర ఎన్నోసార్లు కొన్ని విషయాల గురించి చెప్తూ ఉన్నావు కదా. అసలు చెప్పాలంటే నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి, కొన్ని రోజుల నుంచి నీ కోరిక తీరలేదని బాధపడుతున్నావు కదా. ఇక నీ యొక్క కోరిక అనేది అతి త్వరలోనే తీరబోతుంది. అవును తల్లి, నీ దీర్ఘకాలిక కోరిక తీరే సమయం ఆసన్నమైంది. ఆనందంగా ఉండు. కోరిక కోసం ప్రతి నిత్యం నీ మనసులో నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు. నీ ప్రతి కోరిక నాతో చెప్పుకుంటున్నావు. అలాగే నీ సమస్యలు తీర్చమని, నువ్వు రాసిన పరీక్షల నుంచి మార్కులు రావాలని, నువ్వు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసావో అందులో మంచిగా రావాలని, మంచి ఉద్యోగం రావాలని, నాకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, నీ భవిష్యత్తు బాగుండాలి బాబా, ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు రాకూడదని, కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. సరే, నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్నట్లుగానే కోరుకున్నటువంటి జాబ్ నీకు వస్తుంది తల్లి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అలానే నీ కోరికల ప్రకారం నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందమ్మా. అన్నీ చెప్తున్నాను కదా, నీకు చెప్పినట్లుగా చేస్తే నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉండు. వాటిని నేను తీరుస్తాను. నేను ఎందుకు నీ కోరికలు తీర్చాలని అనుకుంటున్నాను ఎందుకు తెలుసా తల్లి? నువ్వు నాపై ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఉంటూ న్యాయపరమైన కోరికలు మాత్రమే కోరుకుంటున్నావు. అలాగే న్యాయపరమైన దారిలో నువ్వు నడుస్తూ ఉన్నావు.
నువ్వు ఏది కోరితే అంటే అది ఖచ్చితంగా నేను అందిస్తానమ్మా. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అస్సలు నువ్వు దిగులు పడద్దు. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా. నీకు ఎప్పుడు కూడా నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం నీ ఉద్యోగం, ఆర్థికపరమైన సమస్యలే కదా. అప్పు అనే రాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా తల్లి. అర్థమవుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే ఒక మంచి ఉద్యోగం వచ్చి నీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అలానే నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు చేసే వ్యాపారంలో మంచి లాభాలు వచ్చి వ్యాపారం చేయడానికి పెట్టుబడులన్నీ కూడా తీరిపోబోతున్నాయమ్మా. నిన్ను అప్పులనే రాక్షసి నుంచి తరిమి తరిమి కొడతాను. కన్నీరు కార్చొద్దు. ఆ రాక్షసికి దూరంగా నిన్ను విసిరి పడేస్తాను. నువ్వు ఎదురు చూసే శుభవార్తలన్నీ కూడా నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు. వీలైనంత వరకు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి తల్లి. అంతా నీకు మంచి జరుగుతుంది. ఇటు పరిస్థితులు నీ పనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే వెనక్కి వెయ్యొద్దు. వాటన్నిటినీ నేను తొలగిస్తాను తల్లి. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అనవసరమైన ఆలోచన ఏవి కూడా అస్సలు నీ దగ్గరికి రానివ్వద్దు. అప్పుడే కదా విజయం నీ సొంతమవుతుంది. కేవలం నువ్వు నీ లక్ష్యంపైన దృష్టి పెట్టి కష్టపడితేనే దాని ఫలితంగా విజయం నీకు దక్కుతుంది. ఇక అప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా క్షణాల్లో మాయమైపోతుంది. అలా కాకుండా నువ్వు అలానే కూర్చుని బాబా నాకు అది కావాలి ఇది కావాలంటూ ఖాళీగా కూర్చుంటే ఎలా తల్లి? ఏది కూడా నీ దగ్గరికి రాదు కదా. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఎదురు చూసినా నీకంటూ ఏమీ రాదు. అర్థమవుతుంది కదా బిడ్డ? నువ్వు కావాలనే దానికోసం కృషి చెయ్యు, కష్టపడు. ఖచ్చితంగా దాని ఫలితం నీకు నిజంగా తెలుస్తుందమ్మా. నీ బాబా ఏం చేస్తున్నారో వింటున్నావు కదా. ఇక రాబోయే భవిష్యత్తు చాలా అందంగా ఊహించుకొని అలాగే అమలుపరుచుకోవాలని నువ్వు ఎంతో ఆశపడ్డావు. ఇక దానికి తగ్గ ఫలితం అనేది నీకు తప్పకుండా జరుగుతుంది. అనుకోని సంఘటన వల్ల అంతా అర్థమైపోయింది. ఇదే కదా నీ బాధంతా. ఇక దానితోనే నువ్వు బాగా కృంగిపోయావు, డీలా పడిపోయావు. దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. ఎందుకు తల్లి ఓడిపోయావని ఎప్పుడు కూడా కృంగిపోవద్దమ్మా. అనుకోని సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. జరిగేవి జరగక మానవు, ఆపలేవు కదా. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. దాని గురించి ఆలోచిస్తే సమయాన్ని వృధా చేసుకుంటే ఎలా తల్లి? ఒక్కసారి ఆలోచించు. జరిగిపోయిన దాన్ని మార్చగలవా? వెళ్ళిపోయిన సమయాన్ని మళ్ళీ తీసుకురాగలవా? లేవు కదా. ఇవి రెండూ నువ్వు చేయలేనప్పుడు జరిగిందే తలుచుకుని తలుచుకుని బాధపడితే ఏం లాభం చెప్పు? కాలమే మన వెనక్కి వెళ్తుందా? లేదు కదా. నీ జీవితం ఏమైనా సరే మునిపటిలా ఉండాలంటే, నిన్నటి జీవితం నీకు కావాలంటే తప్పకుండా అవుతుంది తల్లి. ధైర్యంగా ముందుకు వెళ్ళు, అడుగు ముందుకు వెయ్యు, అంతా మంచి జరుగుతుంది. నీకు భవిష్యత్తులో మంచి దారి కూడా కనిపిస్తుందమ్మా. ఇప్పటి వరకు జరిగిన చెడు ఒక పాఠంలో నేర్చుకో.
అనవసరంగా ఆలోచిస్తే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరైతే నీకు ద్రోహం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుని చేస్తాను. అలానే నీకు మంచి దారి చూపించి నీకు విజయం చేరేలా చేస్తాను. ఇది నీ సాయి వాక్కు బిడ్డ. అన్నీ నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత, పూర్తి బాధ్యత నాది. నీ సాయి ఆశీర్వాదం నీ కలిగిందంటే నీకంతా మంచి జరుగుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.